హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో అయితే మనం ఏం చేస్తున్నాం చూడండి, మిల్మేకర్ పాలకూర చాలా బాగుంటుంది. వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడైతే మట్టి కుండల్లో చేస్తున్నాను నేను కట్టెల పొయ్యి మీద. ఇప్పుడు నీళ్ళైతే వేడి చేసుకున్నాను. అయితే ఇందులో ఏమవుతుందంటే చిన్న మిల్మేకర్ అయితే నేను ఇందులో వేసేసుకుంటున్నాను. పెద్ద సైజు కాదు, చిన్న సైజు. ఇవి వేసుకొని కొంచెం ఒక 2 నిమిషాలు పెట్టి దించేసుకుందాము. ఇది దించి అయితే వేరే బాండీలు అయితే వేసుకుంటున్నాను నేను. వేరే బాండీలు వేసేసి అదే మట్టి బాండీలు మళ్ళీ పెట్టి అది వేడైన తర్వాత అందులో నూనె అయితే వేసుకుందాము. కుండ వేడైన తర్వాత అందులో 2 పావుల ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాము. జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత కొంచెం కలుపుకొని ఒక 2-3 పచ్చిమిరపకాయలు అయితే సన్నగా తరుముకొని పెట్టుకున్నాను నేనైతే, అవైతే వేస్తున్నాను ఇప్పుడు. ఇవి కూడా మంచిగా నూనెలో గోలించుకోవాలి. తర్వాత 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు అయితే నేను సన్నగా తరుముకొని పెట్టుకున్నాను. ఇప్పుడు అవి కూడా ఇందులో వేసేసుకుందాము. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ నూనెలో మంచిగా ఉడికించుకోవాలి. తర్వాత 3 మీడియం సైజ్ టమాటాలు వేస్తున్నాను. చాలామంది టమాటా పాలకూర భయపడతారు, భయం అవసరం లేదు. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి తింటాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకుంటాను, కొంచెం ముట్టి కారం వేస్తున్నాను. వేసేసి ఇదంతా కలుపుకుందాము. మీకు ఇష్టం లేకపోతే టమాటా వేసుకోకండి, నాకు ఇష్టం కాబట్టి నేను టమాటా వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందని. ఇప్పుడైతే అదంతా కలిపిన తర్వాత టమాటా, ఉల్లిగడ్డ, కారం, పసుపు అన్నీ వేసేసుకున్నాం కదా. తర్వాత కడిగి పెట్టుకున్న పాలకూర కూడా ఇందులో వేసేసుకుందాము. నేనైతే జొన్న రొట్టెలు చేసినాను. జొన్న రొట్టెలకి పాలకూర మిల్మేకర్ బాగుంటుందని చెప్పి అయితే ఇది నైటు నేను వీడియో చేస్తున్నాను. చలి కూడా పెడుతుంది, చలికి కాపుకున్నట్టు ఉంటుంది, మంచిగా కట్టెల మీద కూర కూడా వండుకున్నట్టు ఉంటుందని చెప్పి నేనైతే కట్టెల మీద కూర వండుకుంటూ అక్కడ మంచిగా కాపుకుంటూ కూర్చున్నాము. కూర అయితే ఒకసారి కింద మీద ఇలా కలిపేసి ఒక 4-5 నిమిషాలు అయితే మనం మూత పెట్టేసుకొని మళ్ళీ మూత తీసి చూడండి, నీరంతా ఇట్లా ఊరుతుంది కదా, ఆ నీరంతా ఇనికిపోయేంత వరకు కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాము. మూత కొంచెం ఆఫ్గా పెట్టుకోవాలి, నీరు అనేది ఎక్కువ వచ్చేస్తాయి. మూత తీసిన తర్వాత మనం ఏదైతే మిల్మేకర్ వేడి నీళ్ళలో వేసినామో అవి మొన్న కొద్దిగా సల్లీళ్ళు పోసి కడుక్కొని ఇప్పుడైతే అందులో వేసేసుకుంటున్నాను నేను. వేసుకొని ఇంకా 2-3 నిమిషాలు మనం మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకుందాం. కూర అయితే చాలా సూపర్గా అయింది, చాలా చాలా టేస్ట్గా చాలా సూపర్గా ఉంది. మీకైతే ఎలా కనిపిస్తుందో కానీ నాకైతే చాలా టేస్ట్గా కలర్ఫుల్గా ఉంది. మాకైతే కొంచెం అయితే కొత్తిమీర అయితే చల్లుకుందాం. అయితే మనం మంట పెట్టుకున్నాం కదా, ఆ మంట బయటికి గుంజేసి నిప్పుల మీదనే ఈ కుండ ఇలాగ పెట్టేస్తే గట్టిగా దగ్గరకైతే నీరంతా గుంజేసుకుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. కూర అయితే రెడీ అయిపోయింది చూడండి. నిప్పుల మీద పెట్టేందుకు మొత్తం కూర అయితే రెడీ అయిపోయింది. మీకు ఇట్లా ఈ వీడియో ఇట్లా నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కట్టెల మీద మీరు కూడా వండుకొని తినండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.